ఆర్థిక ఇబ్బందులతో చదువుకు దూరమైన పేద విద్యార్థిని మారిశెట్టి సౌమ్యకు మాజీ Mummidivaram market committee chairman Kudipudi Sivanarayana పదివేల రూపాయలు ఆర్థిక సహాయం అందించారు. Kakinada జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గం తాళ్లరేవు మండలం కోరంగి పంచాయతీ సీతారాంపురం గ్రామానికి చెందిన సౌమ్య Kakinada ఆదిత్య జూనియర్ కాలేజీలో ఇంటర్ చదువుతోంది. అయితే తండ్రి మృతి చెందడంతో ఆర్థిక ఇబ్బందుల నేపథ్యంలో ఫీజు కట్టడానికి డబ్బులు లేక చదువుకు ఆటంకం కలిగింది. ఈ విషయాన్ని నాయకులు దాసరి వేణుగోపాల్, వాసంశెట్టి శ్రీనివాస్, అత్తిలి బాబురావు తదితరులు శివన్నారాయణ దృష్టికి తీసుకొచ్చారు. ఆయన వెంటనే స్పందించి పదివేల ఆర్థిక సహకారం అందించారు. ఈ సందర్భంగా శివన్నారాయణ మాట్లాడారు. ఈ విషయాన్ని ముమ్మిడివరం ఎమ్మెల్యే దాట్ల సుబ్బరాజు దృష్టికి తీసుకెళ్లి ప్రభుత్వం నుండి పీ ఫోర్ కార్యక్రమం ద్వారా ఆర్థిక సహాయం అందించేందుకు కృషి చేస్తామని భరోసా ఇచ్చారు.
సీతారాంపురం కోరంగి పంచాయతీకి సంబంధించినటువంటి మా మాడిశెట్టి స్వామి అనే అమ్మాయికి తండ్రిని మరి చిన్న వయసులో తండ్రిని కోల్పోవటం, ఆర్థిక ఇబ్బందుల వల్ల ఉన్నతమైన చదువులు చదవాలనుకున్నా చదువుకోవడానికి ఆర్థిక స్తోమత లేకపోవడం వల్ల మరి మొన్న వచ్చి కలవడం జరిగింది. నాకు కొంచెం ఆర్థిక స్తోమతగా లేదని చెప్పి చెప్పడం జరిగింది. చెప్తే అలాగే మన వార్డు సీను, దాసరి వేణు గారు, సువర్ణ గారు వీళ్ళందరూ కూడా వచ్చి ఆ అమ్మాయికి ఏదైనా సాయం చేస్తే బాగుంటుందని చెప్పి చెప్పడం జరిగింది. ఈరోజు ఇక్కడికి వచ్చి పదివేల ఆర్థిక సహకారం అందించడం జరిగింది. అయితే ఈ మధ్యకాలంలో మరి చంద్రబాబు చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో బీ ఫోర్ని పెట్టి ఎవరైతే ఆర్థికంగా వెనకబడి ఉన్నారో వాళ్ళని ముందుకు తీసుకురావడం కోసమని మరి ప్రభుత్వం వారు కొన్ని బంగారు బంగారు కుటుంబం అని ఒక పథకాన్ని ఏర్పాటు చేశారు. దాని ద్వారాగా నీకు ఎమ్మెల్యే గారితో ఎంపీ గారితో కూడా చెప్పి ఈ బీ ఫోర్లో బంగారు కుటుంబంలో ఏర్పాటు చేసి నీకు ఆర్థికంగా సాయపడేటట్టుగా చూస్తాము. నీవు ఉన్నతమైన చదువులు చదువుకోవాలి, బాధ్యతగా ఉండాలి, క్రమశిక్షణగా ఉండాలి. అలాగే తండ్రి లేడనే బాధ నీకొద్దు, నీ వెనకాల మేమంతా ఉన్నాము, నీకు ఏ రకమైనటువంటి అవసరం వచ్చినా మేము హెల్ప్ చేస్తాం. కానీ నువ్వు బాగా చదువుకోవాలి, బాగా చదువుకుని బాగా సెటిల్ అవ్వాలి. అలాగే మీ అమ్మకు కూడా నువ్వు తోడుగా ఉండాలని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం. అలాగే ఎమ్మెల్యే గారి దృష్టిలో కూడా పెట్టి నీకు నీకు ప్రభుత్వం నుండి కూడా అండగా ఉండేటట్టుగా చూస్తాం. అలాగే బాబురా అన్నయ్య కూడా చెప్పడం జరిగింది, ఏదన్నా మనం కార్యక్రమం చేయాలని మేమందరం కలిసి నీకు ఏదన్నా అవసరమైన నీ చదువుకు కావాల్సినటువంటి ఏర్పాట్లు మేము చేస్తాం. ఇబ్బందులు ప్రభుత్వం పరంగా చేసినా ప్రభుత్వం పరంగా చేయలేనిది చేయలేనిది నీకు అందలేనటువంటిది ఏమైనా ఉంటే మేము చేస్తాం. నువ్వు బాగా చదువుకో, ఓకేనా?